శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన ఓం శాంతి ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇవాళ మన వీడియోలో తులారాశి వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ ప్రాపర్టీస్కి సంబంధించిన సమస్యలు ఈ శివరాత్రిలోపు మీకు తీరబోతున్నాయి. మరి ఏ విధంగా తీరబోతున్నాయో తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరు కదండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఎవరికి ఉండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉండుంటారు. అలాంటి వారికి గురువుగారు ఒక వరం లాంటి వారండి. దుర్గాదేవి వారితో చక్కటి పరిష్కారము మనకు ఫోన్ ద్వారా నిమిషంలో తెలియజేస్తారు. వారి phone number double nine five nine five six five eight one five. మన గురువుగారి పేరు వచ్చి భవానీ రాజు గారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. తులారాశి వారు మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నా మీ ప్రాపర్టీస్ అయితే మీకు దక్కపోతున్నాయి. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూసేయండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి శివరాత్రిలోపు మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. నిజమంటే మీ కాళ్ళు మీ మీ కళ్ళను మీరే నమ్మలేనని తెలుసుకోండి. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా మీకు ఏ విధంగా మీ స్థిరాస్తులు దక్కపోతున్నాయి, మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అలాగే ముఖ్యంగా మీకు ఫిబ్రవరి మా నెలలో వచ్చినటువంటి శివరాత్రిలో మీకు జరగబోయేది ఏంటి, ఈ పూర్తి అంశాలను కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే మన వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీకు మీరు చేసే ఈ చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి, చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. వీరి రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటిని మంచి మంచి చెడులను బేరీ చేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే మీ జీవితము లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులు మీకు చేజిక్కోబోతున్నాయి. మీరు మీ తాతల లాంటి ఆస్తులు నిలబెట్టుకోవడానికి కూడా తులారాశి వారు నిరంతరము శ్రమిస్తూనే ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి యొక్క జీవిత గమ్యాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కలిగిన వారు ఈ తులారాశి వారు. వీళ్ళ రాశి వారికి అధికంగా ఈ యొక్క చురుకు స్వభావం కలిగి ఉంటారు. అందరి దృష్టి వీరిపైనే పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని, పేరు కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాలు ఉద్యోగులుగా మంచి స్థాయికి వెళ్తారు. తులారాశి వారికి కలిసి వచ్చే రంగు పసుపు రంగు. ఈ రంగు కలిగిన వస్తువులు ధరించడం వలన మానసికంగా శాంతి చేకూరుతుంది. ఈ రంగులు అలాగే వారి జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగిపోతుంది. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. దీనికి కారణము వీరి యొక్క విశాలమైన స్వభావాలు, సాంప్రదాయపడినటువంటి ఆలోచనలు, వీటి పట్ల అందరూ ఆకర్షితులు అవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికి కూడా చెరిగిపోదని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జాతకం చూస్తే ఇది వరకు మీ యొక్క లైఫ్లో చాలా రకాల సమస్యలను మీరు చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే ఇంకా మంచి రోజులు రావాలని ఒక నిరాశలోకి కూడా మీరు వెళ్ళిపోయి ఉంటారు. అటువంటి తులారాశి వారు యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీకు ఈ శివరాత్రిలోపు ఆ పరమశివుడు అనుగ్రహము మీకు కలుగుతుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు చేసినటువంటి సత్కారాలు ఫలితం కావచ్చు, లేదా పూజలు, వ్రతాలు, నోములు, ఇలా మీరు దైవకార్యాలు ఏవైతే చేశారో, ఆధ్యాత్మిక వ్రతాలు ఏవైతే చేశారో, అలాగే పుణ్యకార్యాలు ఏవైతే చేశారో, అలాగే మీరు ఏ విధంగా ఇతరులకు సహాయం చేశారో, దాన ధర్మాలు చేసుంటారో, వీటన్నిటికీ ఫలితంగా మీరు ఇప్పుడు అనుభవించబోతున్నారు. మీ ఇంట్లోకి ఆ పరమశివుడు అనుగ్రహం కలగటం వల్ల మీకు శివరాత్రిలోపు మీకు ఎన్నాళ్ళ నుంచో కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్కు సంబంధించిన అవి అగ్రికల్చర్ లాంటి ఏమైనా సరే మీ తాతల నాటి తరాలకు సంబంధించిన ఆస్తులన్నీ మీరు చేజిక్కించుకోబోతున్నారు. మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకొని వస్తాడు. ఊహించిన విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే మీరు కోరికలు మీకు ఉన్నాయని కూడా మీకు తెలియదు. మీ లైఫ్లో అలాంటి కోరికలు అయితే మీకు తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మీ తాతలకు సంబంధించిన ఆస్తులు అయితే మీకు దక్కబోతున్నాయి. ఆ పరమశివుడు అనుగ్రహం మీకు కలగటం వల్ల మీకంతా మంచి జరగబోతుంది. పరమశివుడు మీకు మూడో కన్ను తెరవబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఆ పరమశివుడు అనుగ్రహము మీకు ఖచ్చితంగా కలుగుతుంది. పరమశివుడు అనుగ్రహం కలగటం వల్ల మీకు మీ కోర్టులో ఎన్నాళ్ళ నుంచో మీ ఆస్తులకు సంబంధించిన అన్నిటి కూడా మీకు పరిష్కారం అయితే కలగబోతున్నాయి. తులారాశి వారికి చాలా వరకు ఈ సంవత్సరము ఫిబ్రవరి శివరాత్రిలోపు ఆ శివుడి అనుగ్రహం కలగడం వల్ల మీరు ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి కోర్టు సమస్యలు అయితే మీకు పరిష్కారం చిక్కబోతున్నాయి. తద్వారా మీరు లాభదాయకమైన ఆస్తులు అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. పరమశివుని యొక్క అనుగ్రహము, పరమశివుడి రాకతో మీ ఇల్లంతా కూడా ఆనందం అయిపోతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళబోతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా ఖచ్చితంగా బయటకు వెళ్ళబోతుంది. శివరాత్రి రోజు మీరు మర్చిపోకుండా శివయ్యకు నూట ఎనిమిది బిల్వపత్రాలతో శివార్చన చేయడం మాత్రము మర్చిపోకండి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో అత్యద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆర్థికంగా మాత్రమే కాదు, మీ యొక్క ఉద్యోగ జీవితంలో, వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇదివరకు మిమ్మల్ని వేయించిన శత్రువులు భావించిన వ్యక్తులే ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మిమ్మల్ని మిత్రులుగా మార్చుకుంటారు. అలాగే ఇంతకుముందు మీ యొక్క జీ లైఫ్లో ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో ఇప్పుడు మీకు ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వాటన్నిటి నుండి కూడా మీకు విముక్తి అయితే లభించబోతుంది. విదేశీయానం లాభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సంతాన భాగ్యం కలగబోతుందని చెప్పుకోవచ్చును. తులారాశి వారు జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి మీరు ఒక బలమైన కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి పెద్దల ఆమోదంతో పెళ్లి కూడా జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు శివరాత్రి లోపని చెప్పుకోవచ్చు. తులారాశి వారు అతి త్వరలోనే చూడబోతుంటే ఒక పెద్ద విషయం ఏమిటంటే కనుక, అలాగే దీనికి సంబంధించినటువంటి కొన్ని శుభవార్తలు కూడా మీరు శివరాత్రిలోపు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క తులారాశి వారు ప్రతికూలతను అనుకూలతంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. హనుమాన్ చాలీసా పాటించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించుకోండి. నిత్యం పూజ చేయండి. సకల శుభాలు ఖచ్చితంగా జరుగుతాయి.